ఈ నెల ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్త సమ్మెకు సిద్ధమవుతున్నారు రైతు, కార్మిక, ప్రజా సంఘాల నాయకులు. నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి భవనంలో ఈ మేరకు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై చర్చించిన అనంతరం ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్త సమ్మెకు తరలిరావాలని వారు పిలుపునిచ్చారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటును గతంలో తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించిందని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక బీజేపీ మిత్రపక్షంగా ఉంటూ స్మార్ట్ మీటర్లపై మాట మార్చిందని ప్రజా సంఘాల నేతలు మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీలను పెంచేందుకు సిద్ధమవడం సిగ్గుచేటని వారు విమర్శించారు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలను నిలిపివేసిందని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరున నిర్వహించే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. రేపు ఇరవై ఆరో తేదీ జరగబోయే ఈ ప్రదర్శనకి మొత్తాన్ని రైతాంగాన్ని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి వ్యవసాయ కార్మికుల్ని, అదేవిధంగా కౌలు రైతుల్ని అందరినీ కదిలించి మొత్తం మీద కూడా ఈ ప్రదర్శన జయప్రదం చేసేదానికోసం అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి రైతాంగానికి, కౌలు రైతులకి, వ్యవసాయ కార్మికులకి పిలుపునిస్తున్నాం. గత తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు సోయానా కుమారుడు లోకేష్ బాబు ఈ మోటార్లు మీటర్లు పెట్టేదాన్ని పగలగొట్టండి అని చెప్పేసి మొత్తం కూడా పిలుపునిచ్చాడు. మోటార్లకు మీటర్లు పెడతామని చెప్పి చెప్పడం దుర్మార్గమైన చర్య. అందుకోసం ఈ ప్రజల్లో, రైతుల్లో కూడా ఈ సమస్యలను తీసుకువెళ్ళి అందరూ కూడా చెప్పి ఈ తెలుగుదేశం చెప్పే విధానాల్ని, ఈ చెప్పిన మాటల్ని నిలబెట్టుకోలేకుండా పోయింది కాబట్టి నరేంద్ర మోడీ తొత్తుగా వ్యవహరిస్తుంది కాబట్టి మేము మొత్తం రైతాంగాన్ని, కౌలు రైతుల్ని మొత్తాన్ని కూడా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు మొత్తం కూడా కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
పేరు సునీత, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి. ఈ సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తేదీన పెద్ద ఎత్తున ప్ర అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు అన్నీ కూడా కలిసి ప్రజల సమస్యల మీద ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో వాటికి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యం చేస్తూ మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రచారము సం మొత్తం అన్ని సంఘాలతో కలి కలిపిన కూటమితోటి మేము అన్ని మండల సెంటర్లో కానీ మొత్తం గ్రామాల్లో ప్రచారం చేయాలని, ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ, ధర్నా నిర్వహించాలనే ప్రోగ్రాం తీసుకున్నాము. ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలు ఉన్నాయి. వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ, భూమి సమస్యలు కానీ, అట్లాగే విద్యుత్ ఛార్జీలకు సంబంధించింది కానీ, స్మార్ట్ మీటర్లు పెట్టే విషయం కానీ, అట్లాగే పోర్టులో ఉన్న జరుగుతున్నటువంటి విషయాలు కానీ, వీటన్నిటికీ కూడా ఈ స్థానిక సమస్యల్ని జోడిస్తూ మొత్తం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని దీంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.